ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు అని మనకు పద్యం ఉంది. అయితే ఇప్పుడు దీన్ని మార్చుకోవాలి. ఉప్పులోనే రకరకాలొచ్చి ప్రాణాలు తీస్తున్నాయి. ఈ ఉప్పు వల్ల పక్షవాతం నుంచి పిచ్చి వరకు వస్తున్న ప్రభుత్వం పట్టించుకోదు ఈ దేశంలో. ఇప్పుడు మీకు షాకింగ్ న్యూస్. మనం నిత్యం తినే ఫాస్ట్ ఫుడ్ లో టేస్టింగ్ సాల్ట్ అనేది వాడతారు. ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది భారతదేశంలో చైనా నుంచి దిగుమతవుతోంది ఫర్టిలైజర్స్ పేరు మీదే. ఇది తినే ఆహార విషయ సూచికలో లేదు. ఇది చైనా ఒక ప్రత్యేక పథకం కింద భారతదేశంలో యువతని బీపీకి, షుగర్లకి రోగిష్టులను చేయడానికి ఒక ప్రయోగంగా భావించబడుతోంది. ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది ఈ రోజుల్లో ప్రతి ఫంక్షన్లో వంట వాళ్లు కూడా రాస్తూ ఉంటారు. కానీ చైనాలో దీన్ని వాడితే ఉరిశిక్ష విధించే విధానం కూడా ఉంది. భారతదేశంలో మాత్రం దీన్ని ఇంకా వెలుగులోకి తీసుకురాలేదు. ఈ టేస్టింగ్ సాల్ట్ వేసిన ఏ భోజనం ఒక నలభై రోజులు తిన్నారంటే జీవితాంతం బీపీతో, షుగర్తో బాధపడక తప్పదు. పక్షవాతం కూడా రావచ్చు. ఈ విషయాన్ని మాధ్యమాల్లో చర్చించి దీన్ని వ్యతిరేకించి ఒక మహా ఉద్యమంగా తీసుకొస్తే గాని ఈ భారతదేశంలో రోగిష్ఠులు తగ్గరని కొన్ని సామాజిక సంస్థలు ఢిల్లీలో చర్చించాయి, హెచ్చరించాయి, ఉద్యమించాయి. అయినా సరే చస్తే చావమని మన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. ఈ విషపు ఉప్పు భారతదేశంలో తయారవడం లేదు. ఈ సాల్ట్ ను ద్రాక్ష తోటల్లో వినియోగం కోసం అని చెప్పి తీసుకొచ్చి మనుషులకు తినిపిస్తున్నారు. ఈ టేస్టింగ్ సాల్ట్ వల్ల మన నాలుక రుచిని కోల్పోతుంది. నాలుక బండబారిపోవడమే కాకుండా మేధోశక్తిని కూడా ఈ సాల్ట్ నాశనం చేస్తుందని నిపుణులు అంటున్నారు. దీనిపై వెంటనే పరిశోధన చేసి ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉంది.